హలో అండి, ఇవాల్టి వీడియో బుల్లెట్పై భగవంతుడు. నాకు చిన్నప్పటి నుండి బుల్లెట్ అంటే ఎందుకో అవలికాని అనురాగం వల్ల మాలిన అభిమానం. అవును, ఇది బాగుంది, మనకి సరిగ్గా సూట్ అవుతుంది. మరీ అంత కవితాత్మకం మనకి, మన లైఫ్ స్టైల్కి సూట్ అవ్వదు మరి. నా చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఉండే పోలీస్ ఆఫీసర్ని ఆఫీసుకు తీసుకువెళ్ళడానికి ఒక పోలీస్ కానిస్టేబుల్ అనుకుంటా, ఆయన బుల్లెట్పై వచ్చేవాడు. మంచి పర్సనాలిటీతో చాలా గంభీరంగా హీరోలా ఉండేవాడు. చాలా గొప్ప పోలీస్ ఆఫీసర్ అని అనుకునే వాళ్ళం. అప్పటి నుండి ఆ సౌండ్ అంటే ఒక విధమైన ప్రేమ, అభిమానం, చెప్పాలంటే ఫ్యాషన్ కూడా. తర్వాత రోజుల్లో ఉమెన్స్ కాలేజీ దగ్గర సైకిల్పై అమ్మాయిల వెంట తిరిగే రోజుల్లో అదే బుల్లెట్ శబ్దం ఒక భయం, పోలీస్ ఇన్స్పెక్టర్ వస్తున్నాడేమో అని. అక్కడి నుండి జీవితంలో ఎలాగైనా బుల్లెట్ కొనాలనేది ఒక గోల్. కానీ చాన్నాళ్ళ వరకు కాదు కాదు చాన్నేళ్ళ వరకు కొనలేకపోయాను. చదువు, నిరుద్యోగం, ప్రైవేట్ ఉద్యోగం, తర్వాత ప్రభుత్వ ఉద్యోగం, పెళ్ళి, సంసారం, పిల్లలు, ఆసుపత్రుల చుట్టూ తిరగటం, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, అలా జీవితమంతా ఖర్చులే. ఇదిగో ఇప్పుడు కొనగలిగాను. అందరూ నీకు ఈ వయసులో అవసరమా అంటున్నా సరే, అవును, నై ఆర్ నెవర్ స్టేజ్లో ఉన్నాం మరి. అంతా బాగానే ఉంది. ఇంతలో అన్నయ్య నుండి ఫోన్, నాన్నకి బాగలేదు అని. ఉన్నపాటుగా ఊరికి బయలుదేరాను. బయటికి వ్యక్తపరచలేకపోయినా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. అదేదో గొప్ప విషయం కాదు, అందరికీ ఎవరి అమ్మా నాన్న అంటే వాళ్ళకి ఇష్టమే కాదా? వెళ్ళేసరికి నాన్న పరిస్థితి ఏమీ బాలేదు. ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు. కాశీ, అవును కాశీ అనే అంటున్నారు. బహుశా కాశీ వెళ్ళాలనే కోరికేమో. కాశీ 2-3 సార్లు వెళ్ళారు కదా. ఎన్నిసార్లు వెళితే మాత్రం ఆపేక్ష తీరుతుందా? అయినా ఇప్పుడు ఈ స్థితిలో కాశీ ఎలా కష్టం. బహుశా ఈ ఆఖరి క్షణాలు కాశీలో గడపాలనే కోరిక. ఆఖరి క్షణాలన్నీ నేనే డిసైడ్ చేస్తున్నానేమిటి? డాక్టర్ కదా చెప్పాలి.
వచ్చిన పని అయిపోతే మళ్ళీ ఆఫీస్, ఇల్లు, డబ్బు, మళ్ళీ ఉరుకులు పరుగులు అదేనా జీవితమంటే? అంతా చాలా రొటీన్ గా జరిగిపోయింది. అందరూ వచ్చారు. నాన్న చాలా మంచివాడు అన్నారు. బంధువులు ప్రియుడు అన్నారు. అందర్నీ గుర్తుపెట్టుకుని పలకరించేవాడు అన్నారు. ఉన్నంతలో అందరికీ సహాయం చేసేవాడు అన్నారు. అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. 12వ రోజు కార్యక్రమం అయిన తర్వాత వచ్చిన చుట్టాలెవరూ మా ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, చిన్నాన్నలు వాళ్ళ పిల్లలు సాయంత్రం వరకు ఎంతో సందడిగా, ఈ పదం కరెక్ట్ అయినా కాకపోయినా ఈ 12 రోజులు ఇల్లు చాలా సందడిగా ఉంది. చెప్పాలంటే పెళ్లి ఇల్లులా. అదెప్పుడో ఆకలి రాజ్యం సినిమాలో రాజధాని నగరంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అన్నాడుగా మన కమల్ హాసన్, అలా అన్నమాట. ఇప్పుడు ఇల్లు చాలా నిశ్శబ్దం అయిపోయింది. శ్మశాన నిశ్శబ్దంలా. ఇంకో 3 రోజుల తర్వాత అందరం ఎవరి ఇళ్లకు వాళ్ళు చేరుకున్నాము. ఆ రాత్రి చీకట్లో ఇంటి బయట కూర్చొని బుల్లెట్ని చూస్తున్నాను. ఒక్కసారిగా దుఃఖం కమ్ముకుంది. నాన్నని ఒక్కసారైనా ఎక్కించుకుని డ్రైవ్ చేసుంటే బాగుండు కదా. స్టాండ్ తీసి ఇంజన్ ఆన్ చేశాను. దప్ దప్ ఏదో ఒత్తిడి తగ్గిన ఫీల్. ఒక్కసారి రైడ్ చేద్దాం అనిపించింది. రోడ్లు ఖాళీ. మెల్లగా ఇంజన్ శబ్దం వింటూ వెళ్తున్నా. రాత్రి 12 దాటిందేమో. రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి. జనసంచారం అస్సలు లేదు. గాలి మీద సన్నగా విభూది వాసన అనిపించింది. ఒక్కసారి వెనక్కి చూశాను. బ్యాక్ సీట్లో ఎవరో కూర్చున్నారు. జీన్స్ ప్యాంట్, జర్కిన్, జట, రుద్రాక్షలు, బ్లూటూత్ హెడ్ ఫోన్, అన్నిటికన్నా గొప్ప అలంకారం సన్నని నవ్వు. చాలా బాగుంది ఆ నవ్వు. పుస్తకాల్లో మనోహరంగా అంటారే అలా. ఎవరు మీరు అని అడిగాను. అడిగాననుకున్నాను కానీ నిజానికి అరిచాను అని చెప్పాలి. అతను నవ్వాడు అదే మనోహరంగా. మీ నాన్న అన్న కాశీ గురించి ఆలోచించావా? లేక మళ్ళీ రేపటి నుండి ఆఫీసు, పెళ్ళాం, పిల్లలు, ఇల్లు, డబ్బు అంతేనా? అవును, మర్చిపోలేదు కానీ ఆఫీస్ సెలవులు, డబ్బు అవి చూసుకోవాలి కదా. నువ్వేమైనా ఖండాలు దాటాలా? సముద్రాలు దాటాలా? 2-3 రాష్ట్రాలు దాటితే సరి. ఒక్క రోజుల్లో చేరుకుంటావు. మరి ఎక్కువ ఆలోచించకు, రెడీ అవ్ అన్నాడు. ఓకే, ఇంతకీ మీరెవరు సార్ అంటూ కొంచెం వెనక్కి తిరిగా. ఆశ్చర్యం, ఎవ్వరూ లేరు. నాలో నేనే మాట్లాడుకున్నాను. టక్కున తెరవ వచ్చింది. చుట్టూ ఎవరూ లేరు. బుల్లెట్ కూడా లేదు. టైం రాత్రి 1 గంట అవుతుంది. ఇక నిద్ర పట్టక ఏమైతే అయింది, కాశీ వెళ్లాల్సిందే అని నిశ్చయించుకుని ప్లానింగ్ ప్రారంభించా. ఎలానూ నాన్నని నా బుల్లెట్ ఎక్కించలేకపోయాను. కాశీ ఘాట్లు దగ్గరైనా బుల్లెట్పై తిరిగితే నాన్నకి ఎక్కించుకున్న అనుభూతి ఉంటుంది కదా అనిపించింది. ఉదయం లేచి నా నిర్ణయం చెప్పా. ముందు అందరూ వ్యతిరేకించారు. ఈ వయసులో అంత దూరం బుల్లెట్పై వెళ్ళలేవు, చాలా రిస్క్ అన్నారు. రాత్రి నిర్ణయం తీసుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఇంతలో మా వాడు, ఏం పర్వాలేదు నాన్న, బండిని నీతో పాటు కాశీకి అదే రైల్లో లగేజీ కింద బుక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చు. అవన్నీ నేను చేస్తాను కదా అన్నాడు. నాకు చాలా హ్యాపీ అయ్యింది. వాడికి కూడా బుల్లెట్ అంటే ఇష్టం. ఇక ఇద్దరం కలిసి పని ప్రారంభించాం.